Hi friends, welcome to Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో చికెన్ పలావ్ని చాలా అంటే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక్కొక్కసారి బిర్యానీ బాగా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు దమ్ బిర్యానీ చేసుకోవాలంటే అదొక పెద్ద ప్రాసెస్ అండి. అలా కాకుండా ఇలా సింపుల్గా చికెన్ పలావ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. బిర్యానీకి అయితే ఏమాత్రం తీసిపోదనమాట, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా పలావ్ లాగా చేసుకున్నారంటే సపరేట్గా గ్రేవీ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా పెరుగు చట్నీ వేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇలా చేసుకున్నామంటే ముక్కలు చప్పగా లేకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ చికెన్ పలావ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. చికెన్ పలావ్ కోసం అయితే ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ని తీసుకున్నానండి. చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు అందులో ఒక రెండు స్పూన్లు సాల్ట్, ఇంకా ఒక స్పూన్ పసుపు వేసుకొని అలాగే ఒక హాఫ్ లెమన్ని రసం పిండుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఉప్పు, పసుపు ఇంకా నిమ్మరసం మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత గ్యాస్ పైన వెడల్పుగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. అందులోనే ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి నూనె కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలండి. బిర్యానీ దినుసుల్ని కొద్దిసేపు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే కొద్దిసేపటికైతే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ షాజీరా వేసుకోండి. షాజీరా కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఇంకా అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని పొడవుగా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక రెండు మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు టమాటాని కూడా కొద్దిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇంకా అలాగే ఒక చిన్న కప్పు నిండా పెరుగు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకా అలాగే ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా గరిటెతో బాగా కలిపేసుకోండి. ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఇంకా కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీరను కూడా ఆయిల్లో అయితే కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోండి. మొత్తం బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ మొత్తం బయటకు తేలుతూ ఉంటుందండి. ఆ టైంలో మనం ముందుగా ఉప్పు పసుపు వేసుకొని కలిపెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు ఉడికించుకున్నామంటే చికెన్లో నుంచి అయితే కొద్ది కొద్దిగా నీళ్ళు ఊరుతుంటాయన్నమాట. ఇలాగే మీడియం ఫ్లేమ్లోనే చికెన్ని బాగా ఉడికించుకోవాలండి. చికెన్ ఉడికేలోపు ఇంకొక గ్యాస్ పైన ఒక గిన్నెలో ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల ఎసరు వేసుకొని ఎసరునైతే బాగా మరిగించుకోవాలండి. ఈ లోపైతే చికెన్ ముక్క కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుందండి. అలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక మూడు స్పూన్లు కారం వేసేసుకొని కారం మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోలేదంటే ఇంకొద్దిగా వేసుకోండి. ఇలా ముక్కల్లోనే ఉప్పు చెక్ చేసుకొని వేసుకోవటం వల్ల ముక్కలు చప్పగా లేకుండా ఉంటాయండి. అలాగే ఇంకొద్దిగా ఒక స్పూన్ మైన పసుపు వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. ఇలాగే ఒక ఐదు నుంచి పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే చికెన్లో నుంచి ఆయిల్ మొత్తం బయటకు తేలుతుందండి. అలా ఆయిల్ మొత్తం బయటకు తేలిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న రైస్ను వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే నార్మల్ రైసే తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే కనుక బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు అనమాట. బాస్మతి రైస్కి అయితే ఎసరు ఒక గ్లాస్కి ఒకటి ముక్కాలు గ్లాస్ వేసుకోండి, సరిపోతుందన్నమాట. నానబెట్టిన బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు బియ్యం మొత్తం చికెన్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. బియ్యాన్ని చికెన్తో పాటు ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా కాంచి పెట్టుకున్నాం కదా, ఆ ఎసరుని అయితే వేసుకోవాలన్నమాట. ఇలా ఎసరిని కాంచుకొని వేసుకోవటం వల్ల అన్నం అయితే పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. ఎసరు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. నాకైతే కొద్దిగా ఉప్పు తక్కువ అనిపించిందండి, సో కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. అలాగే పైనుంచి కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్నామంటే రైస్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయి ఇంకా ఎసరు కూడా తగ్గిపోయి ఉంటుందండి. ఇలా ఎసరు తగ్గిపోయిన తర్వాత గరిటెతో మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ బాస్మతి రైస్తో చేసుకున్నారంటే కొద్దిగా నెమ్మదిగా కలుపుకోండి. ఇలా ఎసరు తగ్గిపోయిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొద్దిసేపు ఉడికించుకున్నారంటే ఎసరు అయితే ఆల్మోస్ట్ తగ్గిపోతుందండి. ఇలా ఎసరు తగ్గిపోయిన తర్వాత ఆ గిన్నెని గ్యాస్ పైన ఉండే చిన్న పొయ్యి మీద పెట్టేసుకొని మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని రైస్లో ఉండే తేమ మొత్తం పోయేంత వరకు మగ్గించుకోవాలండి. ఇలా సన్నని మంట మీద ఒక పది నిమిషాలు మగ్గించుకున్నామంటే రైస్ పొడి పొడిలాడుతూ పలావ్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, సింపుల్గా చికెన్ పలావు ఎలా చేసుకోవాలో చూపించాను కదా. పలావ్ రెడీ అయిన అమ్మటే కలిపేయకుండా కొద్దిసేపు అలాగే వదిలేసుకోండి. అలా వదిలేసిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే రైస్ అయితే విరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ పలావ్ అయితే ఎంత బాగా రెడీ అయిపోయిందో చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇంకా ముక్కలకు కూడా ఉప్పు కారం అన్నీ బాగా పట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకొని చూడండి, మీ ఇంట్లో వాళ్ళకైతే తప్పకుండా నచ్చుతుందన్నమాట. ఈ రెసిపీని మీరు కనుక ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.